ప్లీజ్ బాగి, నువ్వు ఇలా భ్రమపడకు, బేబీ మాట్లాడుతుందని చెప్పేసి నువ్వు బాగా థింక్ చేస్తున్నావు, బాగా ఆలోచన చేస్తున్నావు, ప్లీజ్ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి బాగీనైతే అమర్ అంటాడు. లేదండి, మన పాప మాట్లాడుతుంది, నేను చెప్పేది నిజం, ప్లీజ్ నన్ను నమ్మండి అని చెప్పేసి బాగి చెప్పినా కూడా అమర్ వినిపించుకోకుండా అలాగే ఆ సూట్ కేసులో అయితే బట్టలు మడత పెడుతూ ఉంటాడు. లేదండి, నేను చెప్పేది నిజం, ప్లీజ్ నమ్మండి నా మాట అని చెప్పేసి బాగి అయితే అడుగుతుంది. లేదు బాగి, అలా బేబీ అయితే ఇంతవరకు ఎప్పుడు అలా మాట్లాడరు, బయటకు వచ్చాకనే మాట్లాడతారు, కానీ నువ్వు చెప్పేది నువ్వు బాగా ఊహించుకొని మాట్లాడుతున్నావు అని చెప్పేసి అమర్ అయితే బాగిని నమ్మడు. ఇక బేబీ అయితే నాన్న అమ్మ చెప్పేది నిజం, నేనేం మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక అమర్ అయితే ఆ మాటకి బేబీ మాట్లాడిన మాటకైతే షాక్ అయ్యి చుట్టుప్రక్కల చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మాట్లాడింది ఎవరు? అంజు నువ్వేనా? అంజు ఎక్కడున్నావు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. అంజు కాదండి, మన బేబీని మాట్లాడుతుంది అని చెప్పేసి ఇంకా బాగి అయితే అంటుంది. మన బేబీనా అని చెప్పేసి అడుగుతాడు. అవును నాన్న, నేనే మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఆ బేబీ అయితే కడుపులో నుండి అంటుంది. ఇక అమర్ అయితే ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. బేబీ నువ్వేనా అని చెప్పేసి దగ్గరకు వెళ్ళి బాగి పొట్టపైన అయితే ముద్దు పెడతాడు. ఇక ఆ పాప మరియు బాగి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి అమర్ ఇలా ఆ బేబీ మాట్లాడడం చూసి చాలా ఆశ్చర్యపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరి ఈరోజైతే ప్రోమో ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.